హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరో శుభవార్త అయితే చెప్పారు. ముఖ్యంగా చూస్తే లోన్లకు సంబంధించి జరుగుతున్నటువంటి ఇబ్బందికర పరిస్థితుల నుంచి అన్నింటినీ కూడా ఇక చెక్ పెడుతూ గుడ్ న్యూస్ చెప్పారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. దారుణాలకు ఇక చెల్లు. వివరాలు చూస్తే పట్టణ స్వయం సహాయక సంఘాల్లో అక్రమాల కట్టడికి మహిళా అవకాశం, బ్యాంకు రుణాల దరఖాస్తు మంజూరు కూడా ఇక కొత్త యాప్లోనే. వీళ్ళందరి కోసం కూడా ఒక ప్రత్యేకమైన యాప్ అయితే కనుక డిజైన్ చేయబోసి ఇవ్వబోతున్నారు. ఇక లోన్లకు సంబంధించి మీరు ఎక్కువగా తిరగాల్సిన అవసరం లేకుండా సులభంగా అన్ని వివరాలు కూడా మీరు యాప్ ద్వారా చేసుకుని వెసులుబాటు అయితే కల్పిస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు చూస్తే గుంటూరులో తప్పుడు పత్రాలతో స్వయం సహాయక సంఘాలను సృష్టించి ఒక బ్యాంకు నుంచి రిసోర్స్ పర్సన్ అంటే ఆర్పీలు ఎవరైతే ఉంటారో వారు ఏడాది క్రితం 1 కోటి రూపాయలు అంటే కోటి రూపాయలు 4 లక్షల దగ్గర ఇంచుమించు కోటి రూపాయలు పైగా లోన్ అయితే తీసేసుకున్నారు. అక్రమాలను అడ్డుకోవాల్సిన సిటీ మిషన్ మేనేజర్ వారితో కుమ్మక్కయ్యారు. వాయిదాలు సక్రమంగా చెల్లించడం లేదని బ్యాంక్ అధికారులు ఆరా తీయడంతో ఇప్పుడు అసలు భాగోతం బయటపడింది. గుంటూరులోనే కాదు, రాష్ట్రంలోని ఇతర నగరాలు, పట్టణాల్లో కూడా ఇలాంటి అక్రమాలు నిత్యకృత్యమవుతున్నాయి. సంఘాల్లో సభ్యుల పేర్లతోనూ ఫోర్జరీ సంతకాలతోనూ బ్యాంకుల్లో రుణాలు తీసుకుని మోసాలకు పాల్పడుతున్న ఘటనలు ఉన్నాయి. ముఖ్యంగా కొంతమంది ఆర్పీలు, అందరూ కాదు, కొంతమంది ఆర్పీలు అయితే కనుక ఎలాంటి మోసాలకు పాల్పడడం అయితే కనుక జరుగుతోంది. ఇక ఎలాంటి మోసాలకు పాల్పడకుండా స్వయం సహాయక సంఘాలు బ్యాంకుల నుంచి నిత్యం తీసుకునే రుణాల ప్రక్రియ నుంచి సంఘాల నిర్వహణ వరకు ఎప్పటి వరకు చోటు చేసుకుంటున్న అక్రమాలకు ప్రభుత్వం చెక్ పెడుతోంది. రిసోర్స్ పర్సన్లు ఎవరైతే ఆర్పీలు ఉంటారో వారి నుంచి community organiser, city mission manager స్థాయిలో జరుగుతున్న అవకతవకల కట్టడికి చర్యలు చేపట్టింది. ఇందుకోసం మహిళా కాసం పేరుతో ప్రత్యేకంగా ఒక యాప్ను అయితే తీసుకొచ్చింది. బ్యాంకు రుణాల నుంచి వాయిదాల చెల్లింపు వరకు కూడా అన్ని పూర్తి పారదర్శకతతో జరిగేలాగా, అంటే అన్నీ కూడా మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా దీన్ని డిజైన్ చేస్తున్నారు. ఇందులో సంఘాల సభ్యుల నుంచి లీడర్ల వరకు, రిసోర్స్ పర్సన్ నుంచి ప్రాజెక్టు డైరెక్టర్ వరకు అందరూ కూడా లాగిన్ కానున్నారు. బ్యాంకులు ఇచ్చే రుణాల ప్రాసెస్ నుంచి మంజూరు వరకు, అంటే మీరు బ్యాంకు లోన్ తీసుకునే దగ్గర నుంచి ఆ బ్యాంకు లోను శాంక్షన్ అయ్యే వరకు, అలాగే సభ్యులకు మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా ప్రతి ఒక్క సభ్యులకి తెలిసే సమాచారం తెలిసేలాగా బ్యాంకు మేనేజర్లను కూడా భాగస్వామ్యం చేస్తున్నారు. ఎందుకంటే మోసాలు జరిగే అవకాశం ఉండకుండా అందరికీ తెలిసేలాగా మీ పేరు మీద ఎవరన్నా లోన్ తీసుకున్నారు ఇటు అన్ని డీటెయిల్స్ మీకు వెంటనే తెలుస్తాయి. వీరందరితోనూ కూడా స్మార్ట్ ఫోన్లో యాప్ అయితే డౌన్లోడ్ చేయిస్తున్నారు. యాప్ నిర్వహణ, సేవలు వినియోగించుకునే విధానంపై పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో స్వయం సహాయక సభ్యులు ఎవరైతే ఉంటారో, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా యాప్ అర్థమయ్యేలాగా చెప్తూ శిక్షణ కూడా ఇస్తున్నారు. ఈ యాప్ వల్ల ఏంటి కొత్తగా మనకు వచ్చే ప్రయోజనం ఏంటి అని చూస్తే, స్వయం సహాయక సంఘాల తరపున బ్యాంకుల్లో రుణం కోసం మెప్మా ద్వారా ప్రతిపాదించిన, అంటే మీరు గ్రూప్ లోన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ లోన్ తీసుకుందారని మెప్మా ద్వారా వెళ్ళినప్పుడు సంబంధిత సంఘంలోని ఇద్దరు సీనియర్ సభ్యుల మొబైల్కి ఓటీపీ వస్తుంది. అంటే డ్వాక్రా గ్రూప్లో 10 మంది ఉంటారు కదా, మీరు లోన్కి అప్లై చేయగానే ఈ గ్రూప్లో ఎవరైతే ఇద్దరు మెయిన్ ప్రెసిడెంట్, సెక్రటరీయో లేదా సీనియర్ సభ్యులు ఎవరైతే ఉంటారో వారందరికీ వెంటనే ఒక ఓటీపీ వస్తుంది. మీరు లోన్ ప్రాసెస్ స్టార్ట్ చేయగానే మీకు ఒక ఓటీపీ వస్తుంది. మీరు ఆ ఓటీపీ చెప్పిన తర్వాతే ఇంకా లోన్ మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే నెక్స్ట్ ప్రాసెస్ ఆ నెంబర్ చెప్పాకే మీకు వచ్చిన వన్ టైం పాస్వర్డ్ చెప్పిన తర్వాతే ఇంకా మిగతా రుణానికి సంబంధించిన ప్రాసెస్ అది కూడా స్టార్ట్ అవుతుంది. రుణ దరఖాస్తు మీరు పెట్టుకున్న రుణానికి సంబంధించిన లోన్కి సంబంధించిన దరఖాస్తు బ్యాంకుకి వెళ్ళినా అక్కడ ప్రాసెస్ మొదలయ్యే టైంలో కూడా మళ్ళీ మీకు ఓటీపీ వస్తుంది. బ్యాంకుకి వెళ్ళిపోయింది, బ్యాంక్ వాళ్ళు ఓకే చేస్తున్నారు, అన్నీ అవుతున్నప్పుడు కూడా మళ్ళీ మీ మొబైల్కి సమాచారం అయితే వస్తుంది, ఎలా మీ యొక్క గ్రూప్కి సంబంధించి లోన్ అయితే శాంక్షన్ అవుతుంది అని చెప్పేసి. లోన్ శాంక్షన్ అయిపోయిన తర్వాత కూడా సభ్యులందరికీ మెసేజ్ వెళ్తుంది, మీ మీ గ్రూప్ తరపున, మీ పలానా గ్రూప్ తరపున మీకు ఇంత లోన్ అయితే కనుక ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళందరికీ మెసేజ్ వెళ్తుంది. సంఘం మొత్తానికి ఎంత లోను అంటే మీ గ్రూప్కి సంబంధించి ఎంత లోన్ ఇచ్చారు అన్ని వివరాలు కూడా అందులో మీకు మెన్షన్ అవుతాయి. ఇంకెక్కడి నుంచి ఎవ్వరూ కూడా మీ పేర్లు పెట్టి కానీ, మీ గ్రూప్ పేర్లు పెట్టి కానీ, ఇండివిజువల్గా మీకు తెలియకుండా సంతకాలు పెట్టించుకొని కానీ మీ పేరు మీద ఎవ్వరూ లోన్ తీసుకోలేరు. ఎవరైనా మీ పేరు మీద మీ ఆధార్ కార్డు కానీ, మీ మొబైల్ నెంబర్ కానీ, లేదా మీ పేరు వాడి కానీ ఏదైనా అవకతవకలకు పాల్పడితే వెంటనే మీ మొబైల్కి మెసేజ్ వచ్చేస్తుంది, పలానా నెంబర్కి మీకు లోన్ ప్రాసెస్ స్టార్ట్ అయిందని. లేదంటే మీరు వెంటనే కనుక్కోవచ్చు, లేదా లోన్ మీ పేరు మీద ఎవరైనా తీసుకోబోతుంటే వెంటనే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు చెప్పకపోతే అసలు ఇంకా మిగతా ప్రాసెస్ అనేది వెళ్ళదు. కాబట్టి ఎటువంటి అవకతవకలు జరగవని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే లోన్ తీసుకున్న సభ్యులు నెలకు ఒకసారి బ్యాంకుకు వెళ్ళి వాయిదాలు మొత్తం చెల్లించినప్పుడు ఆ వివరాలు కూడా, మీరు లోన్ కడతారు కదా ప్రతి నెల, లోన్ కట్టినప్పుడు కూడా ఆ ప్రతి మీరు ఎంత కట్టారు, ఇంకా బ్యాలెన్స్ ఎంత ఉందో అవన్నీ కూడా వివరాలు, మొత్తం సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో మొబైల్ అందరికీ కూడా మీ వివరాలన్నీ వస్తాయి. మీ లోన్ ఎంత బ్యాలెన్స్ ఇంకా పెండింగ్ ఉంది, మీరు ఎంత కట్టారు అని చెప్పేసి అన్ని డీటెయిల్స్ కూడా మీ మొబైల్కి అయితే మెసేజ్ వస్తుంది. ఇంకా అధికారులు ఏం చెప్తున్నారంటే, మెప్మా ఆధ్వర్యంలో చేపట్టే అన్ని కార్యక్రమాల్లోనూ ఆధునిక సాంకేతికతను అనుసంధానిస్తున్నాం. ప్రత్యేకించి ఈ స్వయం సహాయాలు డ్వాక్రా గ్రూప్ కార్యకలాపాల్లో క్లారిటీగా పారదర్శకత కోసం ఈ యొక్క యాప్ని అయితే తీసుకొచ్చాం, మహిళా కోసం అంటున్నారు. దీనివల్ల అక్రమాలకి ఆస్కారం ఉండదు, ఎవరైనా ప్రయత్నించినా వాళ్ళని స్టార్టింగ్లోనే గుర్తించేసి అడ్డుకోవచ్చు అంటున్నారు. ఇక అలాగే సభ్యులందరికీ కూడా ఈ డిజిటల్ అక్షరాస్యత పైన కూడా అవగాహన కల్పిస్తున్నాం. అంటే ఈ మొబైల్ ద్వారా ఎన్ని యాప్లు ఎలా వాడాలి అన్నీ కూడా శిక్షణ అయితే ఇస్తున్నామని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇదైతే మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు.